అందరికీ నా నమస్కారం. ఈ Kandukur Maheshwaram Telangana tribal social welfare స్కూల్లో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులకు అందరికీ నేను నమస్కరించి ఒక విషయం మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. అది ఏమిటంటే, ఆ స్కూల్లో మన పిల్లలు అందరు చదువుకుంటున్నారు. అక్కడ కొన్ని సౌకర్యాలు లేవు సరిగా. అందువలన మనం అందరము పేరెంట్స్ కలిసి, పిల్లల తల్లిదండ్రుల అందరం కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మనం ఒక నిర్ణయానికి వచ్చి ఆ స్కూలుకు మన వంతు ఎంతవరకు మన పిల్లలకు హెల్ప్ చేయగలమో అనే ఉద్దేశంతో ఈ వీడియోను క్రియేట్ చేస్తున్నాను. ఏమిటంటే, మన పిల్లలు అక్కడ చదువుకుంటున్నారు కానీ అక్కడ వాళ్ళకు బాత్రూమ్ సౌకర్యం సరిగా లేవు. ప్లస్ ఈ చలికాలంలో మార్నింగ్ స్నానం చేయడానికి చల్లటి నీళ్ళలో వాళ్ళకు బాధగా ఉండడం వలన ఇబ్బందిగా ఉంది. అందుకని మనం పిల్లల తల్లిదండ్రులం అందరం కలిసి ఒక మీటింగ్ అరేంజ్మెంట్ చేసుకొని మనము మన వంతు కంట్రిబ్యూషన్ చేసి, మనిషికి ఎక్కువ ఏం లేదు, మనిషికి 1000 రూపాయలు తీసినా కానీ ఒక క్లాస్లో 40 మంది పిల్లలు ఉన్నారు. 40 మంది పిల్లలు అంటే ఒక్క పేరెంట్ 1000 రూపాయలు తీస్తే 40,000 అవుతాయి. అదేవిధంగా ఒక్క క్లాస్లో రెండు సెక్షన్లు ఉన్నాయి. ఫిఫ్త్ క్లాస్లో సెక్షన్ ఏ, సెక్షన్ బి అంటే 40 40 8 మంది, 80 మనుషులు, 80 మంది, 80 అంటే 80,000. ఇదే విధంగా అన్ని క్లాస్లో మనం చేసి ఆ వచ్చే అమౌంట్తో అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ గారితో కలిసి మనము మన వంతు అయ్యే సౌకర్యం చేపట్టుకోవచ్చు, చేయొచ్చు అనే ఉద్దేశంతో మీ అందరికీ ఈ విషయం తెలియజేయాలని అనుకుంటున్నాను. అందరూ కలిసి ముందుకు వచ్చేసి మనము ఒక మీటింగు ఏర్పాటు చేసి మనము ఈ విషయాన్ని చేస్తే బాగుంటుంది. మనం అందరము కలిసి 1000 రూపాయలు చొప్పున జమ చేసి అక్కడ ప్రిన్సిపాల్ గారి ఆధ్వర్యంలో ఆయన దృష్టిలో తీసుకెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళకు, మన పిల్లలకు సౌకర్యం, బాత్రూమ్ సౌకర్యము, వాళ్ళకు స్నానం చేయడానికి సౌకర్యము చేయొచ్చు అని నా ఉద్దేశం, నా ఆలోచన. ఎలా అంటే, గ్లీజర్ అనే మషిన్ తీసుకువచ్చి, ఆ ప్లంబింగ్ మెటీరియల్ తీసుకువచ్చి అక్కడ బాత్రూంలో చేయిస్తే మన పిల్లలకు మంచిగా ఉంటుందండి. ఈ ఆలోచనతో నేను ఈ వీడియోను క్రియేట్ చేస్తున్నాను.
ఈ వీడియో చూసి అందరూ మన గ్రూప్లో ఉన్నారు కదా, గ్రూప్లో ఈ వీడియో నేను గ్రూప్లో పెడుతున్నాను. పిల్లల తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు చూసి మన గ్రూప్లో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ప్లస్ ఏదైనా ఒక సండే రోజు మనం అందరం తప్పకుండా అక్కడ వచ్చేసి కలిసి ఆ రోజు మనం ప్రిన్సిపాల్ గారిని కూడా వాళ్ళ టీచర్ అక్కడ టీచర్లను కూడా ఫోన్ చేసి మనం తెలియపరిచి ఈ డేటుకు మేము అందరం వస్తున్నాము, మీరు కూడా ఉండండి అని తెలియజేసి మనము ఒక ఆదివారం రోజు టైం తీసి అందరం అక్కడ కలిసి ఈ పని చేస్తే బాగుంటుందేమో అనే ఆలోచనతో నేను ఈ వీడియోను క్రియేట్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలు ప్రతి ఒక్కరూ ఈ గ్రూప్లో తెలియచేయచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల మనము మన పిల్లలకే మనం మంచిగా చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే మనము మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మనం తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉంచి వాళ్ళకు చదువు నేర్పియాలనే కోరికతో మనం అక్కడ పెట్టాము. అందువలన మన వంతు కూడా వాళ్ళ అక్కడ కంట్రిబ్యూట్ చేసి ఆ స్కూల్కు మంచిగా అయ్యేటట్లు చేస్తే బాగుంటుందనే ఆలోచనతో చేస్తున్నాను. ఎక్కువ ఏం బర్డన్ రాదు. మనిషికి ఒక 1000 చొప్పున వేసుకున్నా కానీ మనం అనుకున్నది చేయవచ్చు. ఇది నా అభిప్రాయము. దీన్ని మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాలు కూడా గ్రూప్లో తెలియపరచవచ్చు, తెలియజేయగలరని నా మనవి. చేసిన తర్వాత మనం ఒక డేటు ఫిక్స్ చేసుకొని ఆ డేట్కు అక్కడ అందరం వచ్చేసి మీటింగ్ అరేంజ్మెంట్ చేసుకొని మనము ఈ పని చేస్తే బాగుంటుందని నా ఆలోచన. దీని గురించి మీ అభిప్రాయాలు తెలుపగలరు. నమస్కారం.